Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. హగ్గయి గ్రంథము 2వ అధ్యాయం 19వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఆశీర్వదించుతానంటే వద్దనే మనుషులు ఎవరైనా ఉన్నారా? ఈనాడు ఆశీర్వాదాల కొరకే గదా చాలామంది దేవుని యొద్దకు వస్తున్నారు. ఉద్యోగం కొరకు ప్రార్థన చేసేవారుంటున్నారు. వ్యాపారాల కొరకు, ఆర్థిక ఇబ్బందుల నుండి విడుదల కొరకు, అప్పులు తీరాలని, అనారోగ్యం నయం కావాలని, కుటుంబాలు వర్ధిల్లాలని, ఆత్మీయంగా వృద్ధి చెందాలని, గృహాలు కలిగి ఉండాలని, పరీక్షలు పాస్ అవ్వాలని, మంచి మార్కులు సాధించాలని, ఇంటర్వ్యూలో సెలెక్ట్ కావాలని. ప్రియ విశ్వాసి, ఇలా చెబుతూ పోతే ఎన్నో ఆశీర్వాదముల కొరకు ఎంతోమంది నిత్యము మొరపెడుతున్నారు. అయితే దేవుడు ఈ దినమును చెబుతున్న మాట, ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను అని. అవును ప్రియ విశ్వాసి, దేవుడు మన కొరకు మరణాన్ని జయించి పునరుద్ధానునిగా తిరిగి లేచాడు. జీవము గల దేవునిగా మన మధ్య సంచరిస్తున్నాడు. లేచిన దేవుడు ఈ దినము నుండి మనల్ని ఆశీర్వదించాలని, మనల్ని హెచ్చించాలని, మనల్ని అభివృద్ధి పరచాలని, వర్ధిల్ల చెయ్యాలని ఎదురుచూస్తున్నాడండి ఆ పరమ తండ్రి. ఆయన తన బిడ్డలకు మాట ఇచ్చాడంటే దానిని సంపూర్ణంగా నెరవేర్చుతాడని మనం నమ్మాలి, హృదయంలో విశ్వసించాలి. ప్రియ విశ్వాసి, గడిచిన దినములలో ఏ విషయంలో కూడా దేవుని ఆశీర్వాదములను నువ్వు పొందలేకపోయావా? నువ్వనుకున్న కార్యాలు నీ జీవితంలో జరగలేదా? గడిచిన మాసములో, దినములలో నువ్వెంతో దుఃఖంతో, వేదనతో కన్నీరు కారుస్తూ బ్రతికావా? ఏ పని చెయ్యాలన్నా అది సక్సెస్ అవుతుందో కాదో అని భయపడుతూ ఆ పని చేసే ధైర్యం లేక విడిచిపెట్టావేమో, వెనకాడావేమో. లేక అనేకులు నువ్వు ఈ పని చెయ్యలేవు, దీనిని సాధించలేవు, నీ ప్రయత్నాలు వ్యర్థం, నీ ప్రయాసం ఇక ఆపు అని పలికిన వారి మాటలను బట్టి నువ్వేం చెయ్యలేదేమో. కాబట్టే ఆశీర్వాదములు లేక, ఫలములు రాక, నీ స్థితి మారక నువ్వెన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నావేమో. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈ దినమున నీతో చెబుతున్నాడు, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది గనక భయపడకుడి, ధైర్యము తెచ్చుకొమ్ము. దేశములోనున్న సమస్త జనులారా, ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటను బట్టి ధైర్యము తెచ్చుకో, భయాన్ని విడిచిపెట్టు, ధైర్యంతో ప్రార్థించి ఆయన మీద భారం వేసి ముందుకు వెళ్ళు.
నువ్వు వెళ్ళే ప్రతి మార్గంలో దేవుడుంటాడు. నీ త్రోవలను ఆయన సరళం చేస్తాడు. నీ పనిని, నీ ప్రయత్నాలన్నిటినీ, నీ ప్రయాసాన్ని, నీ కష్టాన్ని ఆ దేవుడు దీవించుతాడండి. ఆనాడు దేవుడు శారాను ఆశీర్వదించి శ్రేష్టమైన గర్భఫలాన్నిచ్చాడు. ఇస్సాకును దేవుడు ఆశీర్వదించాడు కాబట్టే విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలమును పొందాడు. దేవుడు ఆశీర్వదించాడు కాబట్టే అతను గొప్పవాడైనాడండి. నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను పోనీయను అని రాత్రంతా ప్రార్థనలో పోరాడిన యాకోబును దేవుడక్కడ ఆశీర్వదించాడు కదా. ప్రియ విశ్వాసి, మన దేవుడు సర్వశక్తి గలవాడు, సమస్తమును అనుగ్రహించువాడు. ఆయనకు ఏది అసాధ్యము కాదు. ఆయన ఆశీర్వాదములకు కర్త. ఆ దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఒక్కసారి ఆశీర్వదించాడంటే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున నువ్వు కూడా దేవుని ఆశీర్వాదములను పొందాలని ఆశపడుతున్నావా? అబ్రహామును అన్ని విషయాలలో ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా అన్ని విషయాలలో ఆశీర్వదిస్తాడు. అయితే నీ కష్టంలో, నీ యొక్క బాధలో, నీ శ్రమలలో, నీ కొరతలలో దేవుని మీద ఆధారపడు. నీ కన్నీటిలో, దుఃఖంలో ఆయనను స్తుతించు. దీనత్వం కలిగి ప్రార్థన చెయ్యి, నమ్మకంతో మొరపెట్టు. ఆనాడు భక్తుల జీవితాలలో గొప్ప కార్యాలు చేసిన దేవుడు నీ జీవితంలో ఎందుకు చెయ్యడు? తప్పకుండా చేస్తాడు. నీ దుఃఖాన్ని తొలగించుతాడు. యాకోబు భక్తుడైతే రాత్రంతా ప్రార్థనలో పోరాడినాడండి. ఈనాడు నిద్ర మానుకొని ఒక గంటైనా మనం ప్రార్థించలేకపోతున్నాము. కానీ భక్తుడైతే ఆసక్తితో, పట్టుదలతో, ఆశతో ప్రార్థన చేశాడు. దేవుని యొద్ద నుండి జవాబు వచ్చేంత వరకు, నేను నిన్ను ఆశీర్వదించాను అని చెప్పేంత వరకు కూడా యాకోబు దేవుని పాదాలను విడిచిపెట్టలేదండి. ప్రియ విశ్వాసి, ఈనాడు మనకుందా ఇంతటి ఆశ, ఆసక్తి, ఇంతటి పట్టుదల మనలో ఉందా? ఈనాడు ప్రార్థన ద్వారా మన జీవితాన్ని, మన బ్రతుకును, మన కుటుంబ పరిస్థితులను మార్చుకోగలుగుతున్నామా? ఒకవేళ గడిచిన దినాలలో నువ్వే మేలు పొందలేదేమో, అయినా ఇది మొదలుకొని ఈ దినము నుండి, ఈ సమయం నుండి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. ప్రార్థనను నిర్లక్ష్యం చెయ్యకు, సమయాన్ని వ్యర్థపరచకు. ప్రార్థించు, ప్రార్థనలో పాలు పొందు, సంఘంతో ప్రార్థించు, కుటుంబంగా ప్రార్థించు, వ్యక్తిగతంగా ప్రార్థించు. తప్పకుండా దేవుడు నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదములను అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు జీవము గలవాడు, చూచే కన్నులు గలవాడు, తన బిడ్డల పట్ల ఎంతో ప్రేమ కలిగిన వాడండి. తప్పకుండా నీ నా జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి ఈ దినమున ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించు. దేవా, నన్ను ఆశీర్వదించండి, నన్ను బలపరచండి, నన్ను స్థిరపరచండి, నా పట్ల మేలులు జరిగించండి, నన్ను హెచ్చించండి అని విశ్వాసంతో, ఆసక్తితో ప్రార్థన చేస్తే దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు జరిగిస్తాడండి. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడు విన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి ఘనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. దేవా, ఈ సమయాన దేవా మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ ఈ దినమున మీరే కాపాడండి దేవా, వర్ధిల్ల చెయ్యండి దేవా. ప్రియులు రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తుండగా మీరే వారికి తోడయ్యుండండి. చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వ ఎంతో మంది బిడ్డలు శత్రు భయాల మధ్య నలిగిపోతున్నారు దేవా. ఆపదలు ఆటంకాల మధ్య కృంగిపోతున్నారు దేవా. దయచేసి ప్రతి ఒక్కరిని కూడా ఈ సమయాన్ని మీరు దృష్టించండి దేవా. రకరకాల భయాల మధ్య నలిగిపోయే బిడ్డలందరినీ మీరు ధైర్యపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల పట్ల మీరే మేలులు ఉపకారములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, విడిపోయిన భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు కలహాలు తొలగించి మరలా వారి కుటుంబం కట్టబడుటకు సహాయం చెయ్యండి. భార్యాభర్తల మధ్య ఉండే శోధకుణ్ణి మీరు సంపూర్ణంగా పారదోలమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, క్రైస్తవ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిచర్య చేసే వారిని, సంఘాలను మీరు రక్షించండి, భద్రపరచండి. రకరకాల భయాల నుండి, హింసల నుండి, అల్లర్ల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సేవకులను, సేవకుల కుటుంబాలను, వారి సంఘాల మీద మీ పరలోక ఆశీర్వాదములు పంపండి దేవా. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. కుటుంబంలో ఉండే అక్కరల కొరతను మీరు తీర్చండి ప్రవ్వా. అయ్యా, నీ సేవ చేసే బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. ఎవరైతే ప్రవ్వా రోగం చేత బాధింపబడుచున్నారో అయ్యా, ఇప్పుడే వారిని స్వస్థపరచమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మిమ్మల్ని సేవించే బిడ్డల జీవితాలలో ఎదురయ్యే ప్రతి సమస్యను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఇండ్లు లేక బాధపడే బిడ్డలుంటున్నారు దేవా. తగిన సమయంలో సొంత గృహాలను మీరే వారికి అనుగ్రహించండి దేవా. అయ్యా, ఇండ్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ భూములు అమ్మాలని కొనాలని రకరకాల ప్రయత్నాలు చేస్తుండగా బిడ్డలైన వారందరికీ మీరు తోడయ్యుండండి దేవా. వారిని మీరు దీవించండి దేవా. రకరకాల మోసాల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈరోజు దేవా మ్యారేజ్ డే జరుపుకుంటున్న బిడ్డల్ని మీరు బ్లెస్ చేయండి దేవా. వారి కుటుంబాలను మీరు దీవించండి. బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలకి దీర్ఘాయుష్ను అనుగ్రహించండి దేవా. ఎవరైతే వివాహాలు జరగలేదని బాధపడుచున్నారో, ఆలస్యం అవుతున్నాయని కృంగిపోతున్నారో అట్టి బిడ్డల బాధల్ని మీరు తీర్చండి దేవా.
ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడు తండ్రి. అందును బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఇంకా ఎందరైతే మిమ్మల్ని వారి హృదయంలో సొంత రక్షకునిగా అంగీకరించలేదో అయ్యా, అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. హృదయం మార్చుకొని వారిని మీరు మార్చండి దేవా. పాప క్షమాపణ పొందుకొని పాపం నుండి విడుదల పొందుకొని మీ బిడ్డలుగా జీవించే కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు కేసులతో బాధపడే వారిని మీరు దృష్టించండి దేవా. రకరకాల కేసులలో నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నిత్యం కోర్టుల చుట్టూ తిరుగుతూ రకరకాలుగా నష్టపోతున్న వారిని మీరు లేవనెత్తండి దేవా. యేసు నామంలో ఆ యొక్క ప్రతి కోర్టు కేసు కొట్టివేయబడులాగున మీరే సహాయం చెయ్యండి తండ్రి, కార్యం చెయ్యండి దేవా. ఇరుకులలో ఇబ్బందులలో ఉన్న వారికి గొప్ప విడుదలనివ్వండి దేవా. రకరకాల అనారోగ్య సమస్యలతో బాధపడే బిడ్డలందరికీ మీరే స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దురాత్మ శక్తులతో పీడింపబడుచున్న వారిని, సాతాను బంధకాల మధ్య నలిగిపోతున్న వారిని మీరే సంపూర్ణంగా విడిపించండి దేవా. ఈ సమయాన ప్రవ్వా ఉద్యోగం లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. వారికి శ్రేష్టమైన ఉద్యోగాలు ఇవ్వండి దేవా. అయ్యా, ఉద్యోగాలు చేసే వారందరినీ వారి పనులలో హెచ్చించమని, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో అందులో నూరంతల ఫలములను వారికి దయచేయండి ప్రవ్వా. అప్పుల భారాల నుండి బిడ్డలు తొలగిపోవాలి దేవా. ఆర్థికంగా ప్రతి బిడ్డ ఆశీర్వదించబడాలి దేవా. మానసికంగా కృంగిపోతున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఒంటరిగా జీవిస్తున్న వారిని మీరు రక్షించండి, విడిపించండి దేవా. అయ్యా, కుటుంబ పరిస్థితుల నుండి బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించండి. విడిపోయిన భార్య భర్తలకు అయ్యా మీరే సఖ్యతను, సమాధానం అనుగ్రహించి మరలా వారి కుటుంబం కట్టబడులాగున మీరే సహాయం చెయ్యండి. భార్య భర్తల మధ్య ఉండే శోధకుడిని మీరు తొలగించండి, పారదోలండి ప్రవ్వా. అయ్యా, క్రైస్తవ బిడ్డలను పరిచర్య చేసే వారిని, సంఘాలను మీరు రక్షించండి, భద్రపరచండి దేవా. రకరకాల భయాల నుండి, హింసల నుండి, అల్లర్ల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. సేవకులకు, సేవకుల కుటుంబాలకు, వారి సంఘాల మీద మీ పరలోక ఆశీర్వాదములను పంపండి దేవా. వారి బిడ్డల్ని దీవించండి. కుటుంబంలో అక్కరలు కొరతలు మీరు తీర్చండి అయ్యా. మీ సేవ చేసే బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. ఈ సమయాన ఎవరైతే రోగం చేత బాధింపబడుచున్నారో ఇప్పుడే వారిని స్వస్థపరచమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మిమ్మల్ని సేవించే బిడ్డల జీవితాలలో ఎదురయ్యే ప్రతి సమస్యను మీరు తీర్చండి దేవా. ఇండ్లు లేక బాధపడే బిడ్డలందరికీ తగిన సమయంలో సొంత గృహాలను అనుగ్రహించి బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా ఇండ్లు అమ్మాలని, కొనాలని, ల్యాండ్, భూములు, పంట పొలాలు, వస్తువులు, ఇతర ప్రాపర్టీస్ అమ్మాలని, కొనాలని రకరకాల ప్రయత్నాలు చేస్తుండగా మీరే వారికి తోడయ్యుండండి దేవా. బిడ్డల్ని మీరు దీవించండి దేవా. మోసాల నుండి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈరోజు మ్యారేజ్ డే జరుపుకుంటున్న బిడ్డలందరినీ మీరు బ్లెస్ చేయండి దేవా. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా.
బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలకు దీర్ఘాయుష్నివ్వండి దేవా. అయ్యా, మా భారతదేశాన్ని, ప్రపంచంలో ఉన్న ప్రతి దేశాన్ని, ప్రతి బిడ్డను మీరు రక్షించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ భద్రపరచండి, కాపాడండి తండ్రి. రకరకాల స్థలాలలో పరిచర్య బహుగా జరగబడులాగున మీరు సహాయం చెయ్యండి దేవా. ఎవరైతే వివాహాలు జరగలేదని, వివాహాలు జరగడం ఆలస్యం అవుతున్నాయని ఈ సమయాన బాధపడుతున్నారో అట్టి వారందరి బాధల్ని మీరు తీర్చండి దేవా. ఈ దినమున ప్రియులు చేయబోయే ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడవు తండ్రి, దయచేసి నీ బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే మిమ్మల్ని వారి హృదయంలో సొంత రక్షకునిగా అంగీకరించలేదో, హృదయం మార్చుకోలేదో, ఇంకా పాపంలోనే జీవిస్తున్నారో అలాంటి వారందరినీ గొప్ప రక్షణలోకి నడిపించమని, మిమ్మల్ని సేవించే జనాంగంలో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరికి పాపక్షమాపణ, నిత్య జీవం, పరలోక రాజ్యాన్ని అనుగ్రహించండి దేవా. అయ్యా, ఎందరైతే ఈ సమయాన కష్టంలో, దుఃఖంలో, బాధలో, వేదనలో ఉండి మీకు మొరపెడుతున్నారో అలాంటి ప్రియుల మొరలను మీరు ఆలకించండి దేవా. అయ్యా, ప్రతి బిడ్డ వారి కుటుంబం ఆశీర్వదించబడిన కుటుంబాలుగా, వర్ధిల్లే కుటుంబాలుగా ఉండుటకు మీరే సహాయం చెయ్యండి దేవా. ఈ సమయాన దేవా, ఇతర దేశాలలో చదువుకుంటున్న బిడ్డల్ని, ఇతర దేశాలలో ఉద్యోగం చేస్తున్న వారిని మీరు దీవించండి దేవా. కుటుంబంలో ఉంటున్న, ఒంటరిగా ఉంటున్న మీరే వారిని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన సంతోషం, సమాధానం లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. రక్షణ లేని కుటుంబాలను రక్షణలోకి నడిపించండి. రక్షించబడిన ప్రతి ఒక్కరూ ఆత్మీయంగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. శరీర క్రియలను విడిచిపెట్టి ఆత్మ కార్యాల యందు ఆసక్తి కలిగి జీవించే వారిగా బిడ్డలందరినీ సిద్ధపరచండి ప్రభువా. ఆత్మీయంగా, భౌతికంగా దీవించే శక్తి కలిగిన దేవుడు మీరే తండ్రి. ఈ సమయాన దేవా, నీ బిడ్డలందరి మీదికి మీ పరలోకపు ఆశీర్వాదములను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ అన్ని విషయాలలో హెచ్చించండి దేవా, వృద్ధిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. యవ్వనస్తులు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని కాపాడండి. సహోదరి సహోదరుల పక్షమున మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా, నీ ప్రియ బిడ్డల అక్కరలు, కొరతలు మీరు తీర్చండి దేవా. వారి కష్టాలను, శ్రమలను, బాధలను సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున నీ బిడ్డలైన వారందరి జీవితాల్లో మీరే గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిలో ఉండే వేదన, బాధలు, చింతలు సంపూర్ణంగా తొలగించండి దేవా.
అయ్యా, మీ పాదాల వద్దకు వచ్చి మీకు మొరుపెడుతున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరే ఆశ్చర్య కార్యాలను జరిగించమని, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ శ్రేష్టమైన చక్కటి వాగ్దానాన్ని మా అందరి జీవితాల్లో మీరే నెరవేర్చమని, మా ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.